గురువుకి శిష్యుడికి మధ్య ఉండవలసిన పవిత్రమైన నిబద్ధతను మనసులో స్పష్టంగా గుర్తించలేకపోయినవాడు తనలో ఉన్న అజ్ఞానాన్ని లేదా భ్రమను వదులుకోలేడు. ఎల్లప్పుడూ గురువును ఆశ్రయించి ఆయన సాంగత్యంలో ఉండేవారు పరబ్రహ్మతత్వాన్ని సులభంగా పొంది ఆనందంగా ఉంటారు. తాళం చెవి లేకపోతే తలుపు ఎలాగైతే తెరుచుకోదో అలాగే గురువు యొక్క శిక్షణ లేదా బోధన లేకపోతే జ్ఞానం అనేది కలగదు. నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. వేమన గారు మూడు అద్భుతమైనటువంటి గురువుల గొప్పతనాన్ని తెలిపే పద్యాలు రాశారు. ఆయన పద్యాల్లోకి వెళ్ళబోయే ముందు, ఆయన పద్యాలని మనం అర్థం చేసుకోబోయే ముందు గురువును గురించినటువంటి ఒక అద్భుతమైన కథను విందాం. గురువు ఎలా ప్రవర్తిస్తాడు, గురువు లక్షణాలేంటివి, గురువు ముఖత శిష్యులు ఎలా అభివృద్ధిని విద్యను నేర్చుకోవాలి అనే విషయాన్ని కూలంకషంగా చర్చించుకుందాం. ఈ వీడియో ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకోబోతున్నాం కాబట్టి తప్పకుండా చివరి వరకు వినండి. మహాభారతంలోని ఆదిపర్వంలో కనిపించే అయోధ ధౌమ్యుని కథ గురు శిష్య సంబంధానికి, క్రమశిక్షణకు మరియు గురు భక్తికి ఒక నిలువుటద్దం. అయోధ ధౌమ్యుడు ఒక గొప్ప మహర్షి. ఆయన వద్ద ఆరుణి, ఉపమన్యువు, వేదుడు అనే ముగ్గురు శిష్యులుండేవారు. వారి భక్తిని పట్టుదలను పరీక్షించడానికి ధౌమ్యుడు వేర్వేరు పరీక్షలను పెట్టాడు. ముందుగా ఆరుని గురించినటువంటి కథ. ఒకసారి వర్షాకాలంలో గురువుగారు ఆరుణిని పిలిచి, నాయనా, పొలానికి వేసిన గట్టు తెగి నీరు వృధాగా పోతుంది, వెళ్ళి ఆ గట్టును సరిచేసిరా అని పంపారు. ఆరుని వెళ్ళి ఎంత ప్రయత్నించినా మట్టి నీటి ప్రవాహానికి కొట్టుకొని పోసాగింది, గట్టు నిలవడం లేదు. అప్పుడు ఆరుని గురువుగారి ఆజ్ఞ నెరవేరడమే ముఖ్యం అని భావించి తానే ఆ గట్టుకు అడ్డంగా పడుకున్నాడు. రాత్రంతా చలిలో నీటిలో అలాగే ఉండి నీటిని ఆపాడు. ఉదయాన్నే ధౌమ్యుడు వచ్చి చూసి శిష్యుని నిబద్ధతను మెచ్చి ఉద్దాలకుడు అనే బిరుదునిచ్చి సమస్త విద్యలను అతనికి ప్రాప్తించేలా దీవించాడు. ఉపమన్యుడు అనే శిష్యుని కథ. ధౌమ్యుడు ఉపమన్యువును ఆవులను కాయమని పంపించాడు. నువ్వు భిక్షాటన చేసి తిండి తినకూడదు, ఆవు పాలు తాగకూడదు, దూడలు తాగగా మిగిలిన నురగను కూడా తీసుకోకూడదు అని కఠినమైన ఆంక్షలు పెట్టాడు. ఆకలి తట్టుకోలేక ఉపమన్యువు అడవిలోని జిల్లేడు ఆకులు తిన్నాడు. దానివల్ల కళ్ళు పోయి అంధుడై ఒక పాడుబడ్డ బావిలో పడిపోయాడు. గురువుగారు వచ్చి విషయం తెలుసుకుని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఉపమన్యువు ప్రార్థించగా కంటి చూపు తిరిగి రావడమే కాకుండా గురువు అనుగ్రహంతో వేద వేదాంగాలు కరతలమలకమయ్యాయి. ఇప్పుడు వేదుడు అనే శిష్యుడి కథ.
వేదుడు గురువుగారి ఇంట్లోనే ఉండి ఆయనకు అవసరమైన అన్ని సేవలు చేసేవాడు. గురువుగారు పెట్టే కష్టాలను, ఆకలి దప్పులను ఓర్చుకుని ఎప్పుడూ గురువు వెంటే ఉండి సేవలు చేసేవాడు. వేదుడు కేవలం సేవ ద్వారానే గురువును, గురువు మనసును గెలుచుకుని గొప్ప జ్ఞానిగా మారాడు. వేమన పద్యాలతో ఈ కథను విశ్లేషించుకునే ముందు వేమన పద్యాలను, వాటి భావాన్ని అర్థం చేసుకుందాం. ముందుగా మొదటి పద్యం. గురుని శిష్యుని నియతి గురుతుగా మదిలోన కానలేడు భ్రాంతి మానలేడు. గురుని శిష్యుడెంచు గురియదే యగునురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం అద్భుతమైనది, మరొక్కసారి విందాం. గురుని శిష్యుని నియతి గురుతుగా మదిలోన కానలేడు భ్రాంతి మానలేడు. గురుని శిష్యుడెంచు గురి అదే యగునురా విశ్వదాభిరామ వినురవేమ. గురువుకి శిష్యుడికి మధ్య ఉండవలసిన పవిత్రమైన నిబద్ధతను, అంటే నియతిని మనసులో స్పష్టంగా గుర్తించలేకపోయిన వాడు తనలో ఉన్న అజ్ఞానాన్ని లేదా భ్రమను వదులుకోలేడు. శిష్యుడు తన గురువును ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో చూస్తాడో అతనికి అటువంటి ఫలితమే దక్కుతుంది. అంటే గురువును దైవంగా భావిస్తే దైవం, కేవలం ఒక మనిషిగా చూస్తే సామాన్యమైనటువంటి జ్ఞానం మాత్రమే లభిస్తుంది. ఈ భావానికి సరిపడేటటువంటి పది అద్భుతమైన సూక్తులను తెలుసుకుందాం. శిష్యుడి సంసిద్ధతను బట్టే గురువు బోధన ఫలిస్తుంది. నమ్మకం లేని చోట జ్ఞానం నిలవదు. నీవు దేనిని బలంగా విశ్వసిస్తావో అదే నీవు అవుతావు. గురువు కేవలం మార్గదర్శి మాత్రమే. ఆ మార్గంలో నడవాల్సింది శిష్యుడే. అచంచలమైనటువంటి భక్తే అపారమైన జ్ఞానానికి పునాది. నీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే నీ గమ్యం అంత త్వరగా చేరువవుతుంది. గురువు పట్ల శిష్యుడికి ఉండే భావమే అతని భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అనుమానం ఉన్న చోట అభ్యాసం సాధ్యపడదు. ఏకాగ్రత గల శిష్యుడికి గురువు హృదయం ఒక తెరచిన పుస్తకం. భ్రమల నుంచి బయటపడాలంటే గురువుపై పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఇది మొదటి పద్యం ద్వారా మనం నేర్చుకునే విషయాలు. ఇక రెండవ పద్యం. గురుని తోడబొందు కూడియుండినవాడు చేరి బ్రహ్మనంటి చెలగియుండు, మరుగు తెలిసినేని మర్మంబులేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ బ్రహ్మాండమైనటువంటి పద్యాన్ని మరొక్కసారి విందాం. గురుని తోడబొందు కూడియుండినవాడు చేరి బ్రహ్మనంటి చెలగియుండు, మరుగు తెలిసినేని మర్మంబులేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యభావం ఏంటంటే, ఎల్లప్పుడూ గురువును ఆశ్రయించి ఆయన సాంగత్యంలో ఉండేవారు పరబ్రహ్మతత్వాన్ని సులభంగా పొంది ఆనందంగా ఉంటారు. గురువు ద్వారా ఆ పరమాత్మ రహస్యం తెలుసుకున్నట్లయితే ఈ సృష్టిలో ఇక అతనికి తెలియని మర్మం అంటూ ఏది ఉండదు.
గురువు సాంగత్యం మనిషిని పరమాత్ముని వైపు నడిపిస్తుంది. ఈ భావానికి సరిగ్గా సరిపడే పది సూక్తులను తెలుసుకుందాం. సత్సంగం మనిషిని మహర్షిగా మారుస్తుంది. చీకటిని పోగొట్టే దీపం, ఆ వెలుగులో పరమాత్మ కనిపిస్తాడు. జ్ఞాని సాంగత్యం వంద పుస్తకాల పఠనం కంటే చాలా గొప్పది. రహస్యాలు గురువు దగ్గర ఉండవు, శిష్యుడి అజ్ఞానంలో ఉంటాయి. గురువు అడుగుజాడల్లో నడిచేవాడు ఎన్నటికీ దారి తప్పడు. ఆత్మజ్ఞానానికి దగ్గరి దారి గురువు సేవ చేయడం. నిజమైన గురువు నిన్ను తనలా మార్చుకుంటాడు. సత్యం తెలుసుకున్న వానికి భయం ఉండదు. గురువు సాన్నిధ్యం ఒక రక్షణ కవచం వంటిది. బ్రహ్మజ్ఞానం అనేది పుస్తకాలలో లేదు, గురువు అనుగ్రహంలో ఉంది. ఇది రెండవ పద్యం ద్వారా మనం తెలుసుకునే అసాధారణమైనటువంటి మంచి విషయాలు. ఇక మూడవ పద్యం. గురుని శిక్ష లేక గురుతెట్లు గలుగునో అజునికైన వాని యబ్బకైన, తాళపు చెవిలేక తలుపెట్టులూడునో విశ్వదాభిరామ వినురవేమ. ఎంత గొప్పగా ఉంది పద్యం. అలతి అలతి తెలుగు పదాలతో అల్లినటువంటి గొప్ప పద్యం. గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగునో అజునికైన వాని యబ్బకైన, తాళపు చెవిలేక తలుపెట్టులూడునో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. తాళం చెవి లేకపోతే తలుపు ఎట్లాగైతే తెరుచుకోదో అలాగే గురువు యొక్క శిక్షణ లేదా బోధన లేకపోతే జ్ఞానం అనేది కలగదు. ఈ నియమం సామాన్యులకే కాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికైనా ఆయన తండ్రి అయిన విష్ణుమూర్తికైనా వర్తిస్తుంది. అంటే ఎంతటి వారికైనా గురు మార్గదర్శనం తప్పనిసరి. ఈ పద్య భావానికి సరిపడే పది అద్భుతమైన సూక్తులను తెలుసుకుందాం. క్రమశిక్షణ లేని విద్య పునాది లేని కోట వంటిది. గురువు శిక్షణ శిష్యుడిని వజ్రంలా తీర్చిదిద్దుతుంది. తెలివి పుట్టుకతో రావచ్చు, కానీ జ్ఞానం గురువు శిక్షణతోనే వస్తుంది. విజయం అనే తలుపును తెరిచే ఏకైక తాళం గురువు. కఠినమైన శిక్షణే ఉత్తమమైన ఫలితాన్నిస్తుంది. అభ్యాసం మనిషిని సంపూర్ణుడిని చేస్తుంది. ఆ అభ్యాసానికి గురువు ప్రాణం పోస్తాడు. గురువు గద్దింపు వెనక శిష్యుడి మేలు దాగి ఉంటుంది. నేర్చుకోవాలనే తపన ఉన్నవారికి గురువు శిక్ష కూడా దీవెనలాగే కనిపిస్తుంది. మార్గదర్శనం లేని ప్రయాణం గమ్యం లేని ప్రయాణం. దేవుడు వరమిస్తాడు, కానీ ఆ దేవుడిని చేరుకునే మార్గం గురువు చూపిస్తాడు. ఇవి మూడవ పద్యం ద్వారా మనం నేర్చుకునే గొప్ప విషయాలు. గురుని శిష్యుడించు గురి అదే యగునురా అన్నాడు వేమన.
ఆరుని కథలో గురువు గారు చెప్పిన చిన్న పనిని కట్టుకట్టడం ఆయన దైవకార్యంగా భావించాడు. గురువు మాట మీద అతనికి ఉన్నటువంటి గురి ఎంత గొప్పదంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. వేమన గారు చెప్పినట్లు శిష్యుడు గురువును ఎంత గొప్పగా భావిస్తే ఫలితం అంత గొప్పగా ఉంటుందని ఆరుని నిరూపించాడు. గురుని తోడబొందు కూడియుండినవాడు అన్నాడు వేమన రెండవ పద్యంలో. వేదుడు గురువుతో కలిసి ఉండి సేవ చేస్తూ ఆయన మనసులోని అంటే రహస్య జ్ఞానం తెలుసుకున్నాడు. ఏ ప్రత్యేక గ్రంథాలు చదవకపోయినా కేవలం గురువు సాంగత్యం వల్ల బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. గురుని శిక్ష లేక గురుతెట్లు గలుగునో అన్నాడు వేమన మూడవ పద్యంలో. ధౌమ్యుడు ఉపమన్యువును పెట్టినటువంటి పరీక్షలు అత్యంత కఠినమైనవి. ఆకులు తినవద్దు, పాలు తాగవద్దు అనడం శిక్షగా అనిపించినా ఆ క్రమశిక్షనే ఉపమన్యువును పట్టుదలను పెంచింది. అశ్వినీ దేవతల అనుగ్రహం పొందేలా చేసింది. తాళపు చెవి లేనిదే తలుపులు తీయలేనన్నట్లు గురువు ఇచ్చే ఆ శిక్ష లేనిదే జ్ఞానం అనే తలుపులు తెరుచుకోవని ఈ కథ స్పష్టం చేస్తుంది. నేటి సమాజానికి ఈ కథ మరియు పద్యాల యొక్క ఆవశ్యకతను తెలుసుకుందాం. క్రమశిక్షణ. ప్రస్తుతం విద్యార్థులు చిన్న కష్టానికే కుంగిపోతున్నారు. గురువు లేదా తల్లిదండ్రులు మందలిస్తే తట్టుకోలేకపోతున్నారు. ఉపమన్యువు కథ ద్వారా కష్టపడితేనే ఫలితం ఉంటుంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఇక నమ్మకం. గూగుల్ వంటి సెర్చ్ ఇంజిన్లతో సమాచారం దొరుకుతుంది కానీ సంస్కారం దొరకదు. గురువు పట్ల గౌరవం, చెప్పిన పని మీద ఏకాగ్రత ఉన్నప్పుడే ఆ సమాచారం జ్ఞానంగా మారుతుంది. మానసిక దృఢత్వం. ఆరునిలాగా లక్ష్యం కోసం ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకునే తత్వం నేటి పోటీ ప్రపంచంలో యువతకు చాలా అవసరం. నిరంతర అభ్యాసం. షార్ట్కట్ల ద్వారా విజయం సాధించాలనుకోవడం కంటే వేదుడిలాగా నిబద్ధతతో పనిచేయడం వల్ల శాశ్వతమైన గుర్తింపు లభిస్తుందని ఈ కథలు మనకు బోధిస్తాయి. వేమన పద్యాలు కేవలం మాటలు కావు, అవి అయోధ ధౌమ్యుని వంటి మహర్షుల జీవితాల అనుభవ సారం. గురువును కేవలం ఒక ఉపాధ్యాయునిగా కాకుండా జీవితాన్ని తీర్చిదిద్దే శిల్పిగా చూసినప్పుడే ఏ విద్యార్థి అయినా పరిపూర్ణ మానవుడవుతాడు. ఎలాగైతే ఆరుని ఎంత కష్టమైనా పొలం గట్లలోంచి నీళ్లు కారిపోతుంటే తన శరీరాన్ని అడ్డుగా వేసి పొలం గట్లను ఆపి నీటిని ఆపాడు. అట్లా గురువు చెప్పినటువంటి పనిని ఏకాగ్రతతో కష్టమైనా సరే అనుభవించి ఆయన గురువు యొక్క ఆశీర్వాదాన్ని పొందాడు. అలాగే ఉపమన్యువు భిక్షాటన చేసినప్పుడు తిండి తినద్దు, ఆవు పాలు తాగద్దు, ఆవు నురగను కూడా తినవద్దు అంటే గురువు పెట్టినటువంటి ఆ కఠినమైనటువంటి పరీక్షను ఎదుర్కొని చావుకు దగ్గరై కూడా ఆయన వేదజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని గురువు యొక్క ఆశీర్వాదం ద్వారా పొందాడు. అలాగే వేదుడు గురువు ఏ విద్య బోధించకుండా ఇంటి పనంతా ఏ పని చెబితే ఆ పని చేస్తూ ఉండి చివరికి గురువు అనుగ్రహంతో వేదజ్ఞానాన్ని పొందగలిగాడు. ఇట్లా గురువు చెప్పినటువంటి మాటలు వినడం ద్వారా వాటిని శిక్షలుగా భావించకుండా, గురువు కఠినంగా మన పట్ల వ్యవహరిస్తే అది అతని యొక్క పొరపాటుగా మనం భావించకుండా ఆయన ఆశీర్వాదంగా భావించి గురువు యొక్క శిక్షను సంతోషంగా స్వీకరించిన వాడు, గురువు యొక్క కఠినమైనటువంటి పరీక్షలని, మాటలని సంతోషంగా స్వీకరించిన వాడు గురువు యొక్క అనుగ్రహాన్ని, దైవ అనుగ్రహాన్ని, జ్ఞానాన్ని పొందగలుగుతాడు అని వేమన గారి పద్యాల ద్వారా, అలాగే అయోధ ధౌమ్యుని కథ ద్వారా మనం తెలుసుకోవచ్చును. ఇలాంటి అద్భుతమైనటువంటి సారాన్ని అందించిన వేమన పద్యాలకు వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అంశాలతో కూడినటువంటి వేమన పద్యాలు మరియు వేమన పద్యాల భావాలకు సరిగ్గా సరిపడే కథలను తీసుకుని మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరిచి, ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.